గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
KCR గారి నాయకత్వం!
అన్న, ఒకసారి వెనక జరగ.
జై తెలంగాణ! KCR గారి నాయకత్వం! KCR గారి నాయకత్వం!
KCR గారి నాయకత్వం! KCR గారి నాయకత్వం! జై తెలంగాణ! హరీష్ అన్న నాయకత్వం! హరీష్ అన్న నాయకత్వం! జై తెలంగాణ!
KCR గారి నాయకత్వం!
ఏ, ఏం తీస్తున్నావు?
తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! KCR.
వాళ్ళంటే మనకు కావాలి.
బేసిక్గా రామంత మంచోడు ఇంకోడు లేడు. కానీ
సినిమా ప్లే చేయాలి 5 నిమిషాలు. ఈ యొక్క సినిమాకు విచ్చేసిన అన్ని మండల నాయకులకు, కార్యకర్తలు, పటాన్చెరు కాన్స్టిట్యుయెన్సీ నాయకులకు ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. దేశ అభిమానులకు, అదేవిధంగా ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం.
మా గోవర్ధన్ అన్న తీసుకున్న నిర్ణయం చాలా హర్షించదగ్గ విషయం. ఆయనకు సహచరులుగా ప్రభాకర్ రెడ్డి గారు కానీ వీళ్ళంతా కలిసి ఈ KCR అనే సినిమా ఒక మంచి సందేశాత్మకమైన సినిమా. మొన్న వారం రోజుల కిందట ప్రసాద్ ల్యాబ్ లోపల గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న ఆధ్వర్యం లోపల మేము సినిమా చూడటం జరిగింది. అందరం కలిసి చూసాం. బ్రహ్మాండమైన సినిమా. ఇలాంటి సినిమాలు ఎన్నో రావాలి. ఎందుకంటే సమాజాన్ని మేలుకొల్పే దిశగా ఇలాంటి సినిమాలు ఉండాలి. ఇలాంటి సినిమాలు వచ్చినట్టయితే ప్రజలు కూడా చైతన్యవంతులు అవుతారు. ఆ సినిమాను చూసి ఎంతో కొంత నేర్చుకునే గుణం ఉంది కాబట్టి నేర్చుకోగలుగుతారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చింది, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా తీసుకున్నారు అనేది కళ్ళకు కట్టినట్టు చూపించిన సినిమా. నిజంగా ఆ రాకేష్ ఏది రాకింగ్ రాకేష్ గారికి ధన్యవాదాలు చెప్పాలి. బ్రహ్మాండంగా తీసిండు. ఆ పాత్రలో లీనమైపోయింది. అలాంటి సినిమా మా గుమ్మడిదల వెంకటేశ్వర్ తీయడంలో నడిపేయడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే గోవర్ధన్ అన్న దానికి ఇన్స్పైర్.
నాయకత్వం, జై తెలంగాణ. మరి తెలంగాణ రాష్ట్రం మనందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినాక అసలు తెలంగాణ వస్తుందా, తెలంగాణ వస్తే తెలంగాణ ఎట్లుంటది, తెలంగాణలో కరెంట్ ఉంటుందా, నీళ్లు ఉంటాయా, నిధులుంటాయా, ఉద్యోగాలు ఉంటాయా, మరి తెలంగాణలోకి పరిపాలన చేతనవుతుందా, తెలంగాణలో పరిపాలన చేత కాదే కాబట్టే ఆంధ్ర ప్రాంతంలో కలిపి ఆంధ్రలో పరిపాలిస్తున్నామని చెప్పే రోజుల నుండి, తెలంగాణ రాదు అనే రోజుల నుండి తెలంగాణ ఎట్లొస్తుంది అని 2001 నాడు ఉద్యమం స్టార్ట్ చేసి ఎన్నో కుట్రలు కుతంత్రాలను సేధించి మరి ప్రజలను, యువకులను, కార్మికులను, విద్యార్థులను అందరినీ కూడా చైతన్యపరిచి తెలంగాణ రాష్ట్రం రాదనే తెలంగాణ రాష్ట్రాన్ని మరి ఏ విధంగా కేంద్ర ప్రభుత్వ మెడలు వంచి తెలంగాణను సాధించిన KCR గురించి, జీవిత చరిత్ర గురించి మరి మన అందరం కూడా నేటి యువత ఆదర్శంగా తీసుకొని చూడాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తి అనుకుంటే సాధించలేంది లేదు అని చెప్పేసి తన ప్రాణాల సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రం సాధించిన KCR గారు ఏ విధంగా రైతు బంధు, రైతు బీమా, రైతులు కాకతీయ చెరువు కుంటలను ఏ విధంగా తీర్చిండు, ఏ విధంగా నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండు, ఏ విధంగా తెలంగాణ ప్రాంత ఉద్యోగాలు తెచ్చిండు, ఏ విధంగా తెలంగాణ ప్రాంతంలో మరి పంట ఎక్కడో 10-15 స్థాయిలో ఉన్న రాష్ట్రాన్ని మరి మొదటి రాష్ట్రానికి పంటలు ఎట్లా పండించిండు అనే విషయాన్ని నేటి తరానికి తెలవాల్సింది. మరి తెలిసిన తర్వాత కూడా మనం KCR గారిని ఒక ఉదాహరణ తీసుకొని ఆయన చరిత్రను పాఠాంశాలు చేర్చే విధంగా మనం అందరం కూడా పోరాటం చేయాలి. నేటి ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత, KCR తెచ్చిన తర్వాత నేటి ప్రభుత్వం ఏ విధంగా మోసం చేస్తుంది ప్రజలను, ఏ విధంగా చెప్పింది, ఏం చేస్తుంది అనే విషయాన్ని స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ప్రోగ్రాం తీసుకున్న మా గోవర్ధన్ అన్న గారికి, మా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చాలా మంది ఈ ప్రాంతంలో సినిమాను చూసి మరి అందులో KCR గారి పోరాటాన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
మరి గోవర్ధన్ అన్న గారు తీసుకున్న నిర్ణయం మంచిది. ఎందుకంటే KCR బయోగ్రఫీని ప్రతి ఒక్కరికి చూపించాలి, ఆయన చరిత్ర ప్రతి ఒక్కరికి తెలియాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు వెంకటేశ్వర థియేటర్లో సినిమా ప్రదర్శించినందుకు ప్రత్యేకంగా గోవర్ధన్ అన్న గారికి అభినందిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి KCR గారు ఏ విధంగా ఉద్యమం చేసిండు, ఉద్యమం చేసిన తర్వాత మరి ఏ విధమైన తెలంగాణ అభివృద్ధి చేసుకున్నాం, మరి ఈ రోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏ విధంగా ఉందనేది కూడా ప్రజలకు కళ్ళకు కట్టినట్టు తెలిసే విధంగా ఈ రోజు సినిమా ఉంది. మరి ఈ రోజు ఉన్న ప్రభుత్వం చాలా దుర్మార్గమైన ప్రభుత్వం. ఎన్నో KCR ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను కూడా ఆపేసి మరి ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ రోజు నేను చూడడం జరిగింది, రైతు రుణమాఫీ అయిపోయింది, ఇక రైతు భరోసా ఇస్తా అంటా ఉన్నారు. మరి అన్ని కూడా అబద్ధాలతో ఈ ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు. ప్రజలు ఒకసారి ఆలోచిస్తా ఉన్నారు. మరి మరోసారి KCR గారు వస్తేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని కూడా ప్రజలు అనుకుంటా ఉన్నారు. రాబోయే రోజులన్నీ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ KCR నాయకత్వంలో పార్టీకి ముందుకెళ్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ బాగా మంచి మెజార్టీతో గెలుస్తుందని కూడా ఆశిస్తూ ఈ బయోగ్రఫీని చూపిస్తున్నందుకు గోవర్ధన్ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూసి ఎంతో కొంత మరి ఉద్యమం ఎట్లా ఏ విధంగా మొదలైంది, గతంలో ఉద్యమం మొదలైతే ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అనుభవించింది, మరి KCR ఉద్యమం మొదలు పెట్టిందంటే తెలంగాణ వచ్చేదాకా ఏ విధంగా మరి ఆయన కృషి చేసింది అనే దాన్ని కూడా మరి ఎంతో మంది ప్రాణత్యాగాలు కూడా జరగడం జరిగింది. మరి అందుకే ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాల్సిందిగా కోరుతున్నాను.
లో గుమ్మడిదల మరి KCR గారి సినిమాని ప్రదర్శించాలన్న ఉద్దేశంతో CGR trust Govardhan Reddy గారు, మరి అదే రకంగా ప్రభాకర్ రెడ్డి గారు, వాళ్ళ బృందం అంతా కూడా మన KCR సినిమాని మనము గుమ్మడిదలలో ఒక 3 రోజులు ప్రదర్శిస్తాము. ఫ్రీగా కాలనీ వైజ్ తీసుకొచ్చి మరి మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎట్లుండే, తెలంగాణ తెచ్చుకునేటప్పుడు తర్వాత ఎట్లుంది, మరి తెలంగాణ రాకముందు పరిస్థితులు ఏంది, తెలంగాణ మన బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ ఏ రకంగా మారింది, KCR గారి నాయకత్వంలో మరి తెలంగాణని ఎంత ముందుకు తీసుకుపోయినామన్నది చక్కగా చూపించిన సినిమాని మరి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ప్రజలందరూ కూడా మరి తెలంగాణకు ముందు తెలంగాణ తర్వాత ఏ రకంగా ఉండాలన్న తెలవాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూడాలన్న ఉద్దేశంతో మరి CGR trust Govardhan Reddy గారు ఏదైతే ఇవాళ ఈ కార్యక్రమం తీసుకున్నారో చాలా మంచి కార్యక్రమం, వారిని అభినందిస్తూ మరి ఇదే రకంగా ఇంకో 3 రోజులు కూడా వారు అన్నట్టు ప్రతి కాలనీ నుంచి కూడా మన కార్యకర్తలే కావచ్చు, అదే రకంగా ముఖ్యంగా యువతను తీసుకొని రావాలన్నా, ఎందుకంటే యువతకు తెలంగాణ వచ్చినాక డెవలప్మెంటే చూసారు, కానీ తెలంగాణ రాకముందు పరిస్థితులు ఏంది, మరి తెలంగాణ తెలంగాణ రావడానికి మరి KCR గారి నాయకత్వంలో ఏ రకంగా మరి వెంకటేష్ గౌడ్ లాంటి వారు ఏ రకంగా పనిచేసారు, ఉద్యమకారులు ఏ రకంగా కష్టపడితే ఎంతోమంది విద్యార్థుల ప్రాణ త్యాగాలు ఏ రకంగా అయితే మరి తెలంగాణ కోసం వాళ్ళు ఇచ్చే అమరులయ్యారో వారందరి గురించి మరి వచ్చిన తర్వాత డెవలప్మెంట్ గురించి ఈ సినిమాలో బాగా చూపించారు. కాబట్టి తప్పకుండా ఈ సినిమాని ఈ 3 రోజులు కూడా ఫ్రీగా చూపిస్తారు. కాబట్టి గుమ్మడిదల వాసులు, గుమ్మడిదల మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా మరి ప్రభాకర్ అన్న మా అధ్యక్షుల వారిని కూడా అదే కోరుకుంటున్నాం. ప్రతి గ్రామం నుంచి కూడా మనము మన కార్యకర్తల్ని, మన జనాలని, యూత్ని ముఖ్యంగా మొబిలైజ్ చేసి ఈ సినిమా చూపించి మరి ఈ ప్రదర్శనని మరి విజయవంతం చేయాలి. మరి ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నందుకు CGR trust అధినేత గోవర్ధన్ రెడ్డి గారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, జై తెలంగాణ. Thank you.